అక్రమంగా తరలిస్తున్న ఇరవై ఆరు కిలోల గంజాయిని SHAMEERPET పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు మాట్లాడుతూ పక్కా సమాచారంతో MEDCHal జోన్ ఎస్ఓటీ SHAMEERPET పోలీస్ సిబ్బంది SHAMEERPET మండలం మజీద్పూర్లోని ఓపెన్ వెంచర్లో ఒడిశా రాష్ట్రానికి చెందిన ఏడు మంది ముఠా సభ్యుల నుండి ఓ కారులో పద్నాలుగు ప్యాకెట్లలో ఉన్న ఇరవై ఆరు కిలోల గంజాయిను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ముఠా సభ్యులతో పాటు వీరి వద్ద నుండి నాలుగు సెల్ ఫోన్లు, ఒక కారు, రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని ఏసీపీ రాములు తెలిపారు. చాకచక్యంగా గంజాయి తరలిస్తున్న ముఠాను పట్టుకున్న MEDCHal జోన్ ఎస్ఓటీ SHAMEERPET పోలీసులను ఏసీపీ రాములు అభినందించారు. ఈ కార్యక్రమంలో SHAMEERPET సిఐ శ్రీనాథ్, డిఐ గంగాధర్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తేదీ ఆరు పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉదయం ఒక సమాచారము మేరకు మా లా అండ్ ఆర్డర్ పోలీస్ మరియు ఎస్ఓటి కంబైన్డ్ ఆపరేషన్లో ఒక నమ్మదగిన పట్టదగిన నేరానికి సంబంధించిన ఒక సమాచారము రావడం వల్ల ఒక ప్లాన్ వేసుకొని వాళ్ళను ఫాలో అవుతూ వచ్చేసాము. నిన్న మన బావర్చి హోటల్ దగ్గరలో ఉన్న ఓపెన్ ప్లాటింగ్ వెంచర్లో ఈ వెహికల్ను పట్టుకోవడం జరిగింది. అక్కడ ఒక పైగా కోర్టు పైగా కారులో సుమారు ఇరవై ఆరు కేజీల బంగారు సారీ గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది మొత్తము చిన్న ఫోర్టీన్ బ్యాగ్స్ కింద అవి తయారు చేసుకుని సీట్ల కింద ప్లస్ మ్యాట్ కింద పెట్టుకొని వచ్చారు. తర్వాత దాని కొరకు ఇక్కడ మేము వెయిట్ చేసి పట్టుకోవడంలో ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు, తీసుకొని అమ్మేవాళ్ళు. వీళ్ళు వాళ్ళతో పాటు రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వెయిట్ చేసి వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. దీంట్లో మొత్తము సెవెన్ మెంబర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దాంట్లో నలుగురు మగవాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు. దీంట్లో నేను ఒరిస్సా నుంచి ఒరిస్సా నుంచి మన రాష్ట్రానికి తీసుకొని వస్తున్న సందర్భంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళను ప్లాన్ ప్రకారము పట్టుకోవడం జరిగింది. దాంట్లో వచ్చిన నేరస్తులు ఎవరంటే నయన్ దాస్ నయన్ దాస్ ఒక అఖిలే అని అనికేత్ సింగ్ అనికేత్ సింగ్ రోహిత్ సింగ్ అండ్ రాజ్ సింగ్. వీళ్ళు దీంట్లో నయన్ సింగ్ ఏమో ట్రాన్స్పోర్టర్ అండ్ సెల్లర్, తర్వాత రిమైనింగ్ ముగ్గురు రిసీవర్స్. వీళ్ళు ఇక్కడ తీసుకొని వీళ్ళు మళ్ళీ వాటిని చిన్న చిన్న ఐటమ్ కింద తీసుకొని అమ్ముకోవడం వాళ్ళు చేస్తుంటారు. దాంట్లో ఈ నైన్ సిక్స్ నైన్ దాస్ సంబంధించి గీతా మండల్ అండ్ గీతా అలియాస్ రీటా మిశ్రా వీళ్ళను తీసుకుని వచ్చి ఒక సిసిఎల్ తీసుకొని ఒక వాళ్ళు కూడా ఒక ప్లాన్ ప్రకారం ఇప్పుడు ప్రతి దగ్గర కూడా పోలీసులు పట్టుకుంటున్నారనే ఉద్దేశంతో వాళ్ళ ఒక కవర్ స్టోరీ అనుకొని దాంట్లో ఒక ఫ్యామిలీ లాగా వాళ్ళు ట్రీట్ చేసుకొని దాంట్లో భార్య భర్తలో ఒక చిన్నపిల్లడు ఒక ఫోర్ ఇయర్స్ బాబు కూడా ఉన్నాడు, ప్లస్ ఒక మైనర్ ఉన్నారు, సిసిఎల్ ఒకరు ఉన్నారు. మొత్తం ఇద్దరు లేడీస్ ప్లస్ చిన్న అమ్మాయితోటి మైనర్ తోటి ముగ్గురు లేడీస్ ప్లస్ చిన్న బాబు తీసుకొని ఆ సీట్ల కింద పెట్టుకుని రావడం జరిగింది. రిసీవర్స్ వాళ్ళకి ఇచ్చిన ప్లేస్లో రావడం వల్ల మొత్తం అందరిని ఒకసారి పట్టుకోవడం జరిగింది.